Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
భక్తుల పాలిట కొంగు బంగారం, ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతిని పురస్కరించుకొని పట్నంలో శోభాయాత్ర కనుల పండగగా నిర్వహించారు. శోభాయాత్ర వాహనాన్ని డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి లాంఛనంగా ప్రారంభించారు. అంతకుముందు కన్యకా పరమేశ్వర అమ్మవారిని ఆయన దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వర్ణ శోభితమైన చీరలో అలంకృతమైన అమ్మవారు భక్తులకు దివ్య ఆశీస్సులను అందజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి మాట్లాడుతూ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలన్నారు. ప్రజలను చల్లగా కాపాడుతూ వారి ఆకాంక్షలను నెరవేరుస్తూ అమ్మవారు చల్లని తల్లిగా విరాజిల్లుతున్నారని అన్నారు. కన్యకా పరమేశ్వరి జయంతిని పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రారంభమైన ఈ ఉత్సవాలు నేడు అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ప్రజలకి ఆశీస్సులు అందించడానికని తిరువీధి కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి కన్యకా పరమేశ్వరి అమ్మవారు విజయనగరం జిల్లావాసికే కాక చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఆమె యొక్క ఆశీస్సులు ఇస్తూ అనేక మంది భక్తులు రోజు వచ్చి దర్శనం చేసుకోవడం, ఆమె ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ప్రతి ఏటలాగే ఈ ఏటకు ఏ ఏడు కూడా ఉత్సవాలు వైభవంగా కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి అధ్యక్షులు నారాయణ శ్రీనివాస్ గారు, మరి కమిటీ సభ్యులు వాళ్ళు బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకి అందే విధంగా, భక్తులు విరివిగా వచ్చే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషకరమైన విషయమని, మా పూర్వీకులు నిర్మాణం చేసిన ఈ గుడిని మేము సంరక్షిస్తూ మాకున్న అవకాశం మేరకు మేము దీన్ని అభివృద్ధి పదంలో తీసుకొస్తున్నామని చెప్పడానికి కూడా సంతోషిస్తూ, ఈ అమ్మ పైడితల్లమ్మవారు, కన్యకా పరమేశ్వరి తల్లి ఇద్దరు కూడా ఈ పట్టణానికి దేవతలుగా వెలిసి ఈ పట్టణాన్ని సంరక్షిస్తూ ప్రజల్ని జాగ్రత్తగా వారి ఆరోగ్యాన్ని కానీ జీవితాన్ని కానీ బాగా చూసుకునే విధంగా మరి పైడితల్లమ్మవారు, కన్యకా పరమేశ్వరి వారు ఆ అందరి ఆశీస్సులు ఈ పట్టణ ప్రజల మీద ఉన్నాయని తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి మహిళలు కానీ భక్తులు కానీ అనేక మంది వచ్చి ఈ ఊరేగింపులో
బాబు బొట్టు పెట్టండి బాబు గారు.